మరియు నేను అక్కడ నిలబడి ఉన్నప్పుడు ఈ దేవదూత యొక్క సన్నిధి దగ్గరకు వచ్చుటను నేను అనుభవించాను. సభికులను చూస్తుండగా ఆయన పిలుస్తున్న స్త్రీని నేను కనుగొన్నాను. ఆమె ప్రార్థనా వరుసలో ఉందని నేను చూశాను. ఆ స్త్రీకి ఏ సమస్య ఉందో నాకు తెలియదు, దేవునికి తెలుసు. మరియు నేను మీరు ఇక్కడికి రండి అని అన్నాను. మరియు ఆమె నిలబడి నా వైపు చూసింది. నేను మీరే అని అన్నాను. మరియు అక్కడ వేరొక మహిళ, మీరు ఇక్కడ ఈ స్త్రీని పిలుస్తున్నారా అని అడిగింది. మరియు నేను అవును అని అన్నాను. ఆమె చెవిటిది అని ఆమె చెప్పింది. మరియు నేను సరే, ఆమెను ఇక్కడికి తీసుకురండి, ఆమె స్వస్థత పొందే సమయం ఇదే అన్నాను. ఇప్పుడు చూడండి, అది దేవుని నుండి రావాలి. నేను ఆమె ఎంతకాలం నుండి చెవిటిది అని అడిగాను. ఆమె సోదరి భవనంలో ఎక్కడో ఉంది అని అన్నారు. ఈ మధ్యలో వేసిన దారిలో ఎంతమంది ఉన్నారో భవనంలో అంతమంది అక్కడ ఉన్నారని అనుకుంటున్నాను. బయట నుండి లోపలికి ఎంతమంది రాగలరో అంతమంది వచ్చారు. మరియు ఆ స్త్రీ పైకి వచ్చింది. మరియు ఆమె సోదరి, ఆమె తన జీవితమంతా చెవిటిదానిగా ఉన్నది. వాస్తవంగా ఆమె చిన్నప్పటి నుండి, పన్నెండు సంవత్సరాల వయస్సులో ఉన్నప్పటి నుండి చెవిటిగా ఉంది అని చెప్పింది. సరే, నేను ఆమె చేతిని పట్టుకున్న వెంటనే అక్కడ నేను వారి కోసం ప్రార్థిస్తున్నప్పుడు నా కుడి చేతిని ఉపయోగిస్తాను. అప్పుడు ఎడమ చేతిలో కంపనాలు కనిపించాయి. మరియు కొన్ని క్షణాలలో చెవిటి ఆత్మ ఆ స్త్రీ నుండి వెళ్ళగొట్టబడింది. మరియు ఆమె చూస్తూ ఉంది. మరియు నేను చిటిక వేశాను. ఆమె తిరిగి చూసింది. నేను మీకు నా మాటలు వినిపిస్తున్నాయా లేదా అని అడిగాను. మరియు ఆమె వినికిడి పరిపూర్ణంగా ఉంది. మరియు ఆమె ఏడవడం ప్రారంభించింది. చాలా చక్కని దుస్తులు ధరించిన స్త్రీ, ఆమె తన చేతులను పైకెత్తి ఏడుస్తూ ఉన్నది. మరియు ప్రజలు పరిగెత్తడం ప్రారంభించారు. అప్పుడు వారు నన్ను వెనుక మార్గము ద్వారా బయటకు తీసుకువచ్చారు.